Welcome to RK properties vijayawada. ఈరోజు ఒక ఇండిపెండెంట్ హౌస్ అయితే మనకి సేల్కి వచ్చిందండి. ఇప్పుడు మనం చూస్తున్న లొకేషన్ వచ్చేసి యనమలకుదుర్ డొంకలో, ఫేసింగ్ వచ్చేసి వెస్ట్ ఫేసింగ్. మనకి రోడ్ అయితే 18 ఫీట్ రోడ్ అండి. ఈ హౌస్కి ప్లాన్ ఉంది, బ్యాంక్ లోన్ కూడా వస్తుందండి. మనకి గ్రౌండ్ కన్స్ట్రక్షన్ అయ్యి 10 ఇయర్స్, ఫస్ట్ ఫ్లోర్ అయితే 3 ఇయర్స్ అండి. గ్రౌండ్ వచ్చేసి 2 పోర్షన్లో, ఫస్ట్ ఫ్లోర్ వచ్చేసి డబుల్ బెడ్రూమ్ అండి. ప్రజెంట్ రెంట్లు అయితే మాత్రం ఒక 16,000 అయితే రెంట్లు వస్తున్నాయండి. పార్థసారథి మెయిన్ రోడ్డు కూడా జస్ట్ ఒక 200 మీటర్స్ అన్నమాట. అలాగే పార్థసారథి కళ్యాణ మండపానికి ఒక 300 మీటర్స్ ఉంటుందండి. లాకుల్ సెంటర్ అయితే ఒక హాఫ్ కేఎం వస్తుంది అనమాట. మనకి బందర్ రోడ్ అయితే టోటల్గా వచ్చేసి 2 కేఎం వస్తుందండి. ప్రజెంట్ అయితే మనకి యనమలకుదుర్ డొంకలో మంచి డెవలప్మెంట్ బాగుందండి. మంచి రెంట్లు కూడా డిమాండ్ ఉన్న ఏరియా అన్నమాట ఇది. చూస్తున్నారు కదండి, మనకి చుట్టూ కూడా అన్ని రెసిడెన్షియల్ ఏరియానే. లొకేషన్ వైజ్గా కూడా చాలా బాగుందండి. రీజనబుల్ ప్రైస్కి వస్తుంది మనకి. టోటల్ అయితే 108 గజాలండి వెస్ట్ ఫేసింగ్. వాళ్ళు కాస్ట్ అయితే మాత్రం 75 లక్షలుగా చెప్తున్నారండి. కొద్దిగా రేట్ అయితే తగ్గొచ్చండి, పెద్దగా అయితే తగ్గకపోవచ్చు. హౌస్ అయితే మాత్రం వీళ్ళ ఓన్ కన్స్ట్రక్షన్ అన్నమాట. చాలా బాగుందండి. మీరైతే ఒకసారి డైరెక్ట్గా విజిట్ చేయండి. నచ్చితే కనుక ఫైనల్ రేట్ అనేది మీరు మాట్లాడుకోవచ్చండి. చూస్తున్నారు కదండి, లొకేషన్ వైజ్గా చాలా బాగుంది. ఇంకా మీకు ఏమన్నా వివరాలు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్కి కాల్ చేస్తే మేము పూర్తి వివరాలు మీకు అందిస్తాం. అలాగే మా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న ఆల్ బెల్ సింబల్ కనుక మీరు ప్రెస్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకే నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. Please support my channel. Thank you. Thank you for watching. ఇప్పుడు మనం చూస్తుంది పార్థసారథి కళ్యాణ మండపం మెయిన్ రోడ్ అనమాట. జస్ట్ ఇక్కడ నుంచి ఒక 200 మీటర్స్ అండి.